Welcome to అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ప్రకారమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నారు ఎంతో ముందు చూపుతో అంబేద్కర్ గారు పెట్టిన ఆ ఆర్టికల్ కారణంగానే తెలంగాణ కళ సాకారమైందని తెలిపారు బోధించు సమీకరించు పోరాడు అన్న బాబాసాహెబ్ బాటలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ ఉద్యమించారని పేర్కొన్నారు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని లింగంపేట్లో నిర్వహించిన ఆత్మగౌరం మీ అందరి సమక్షంలో మీ అందరి సాక్షి ఒకటే మాట చెప్తా ఉన్నా విర్ర విర్రవీగుతున్న పోలీస్ అధికారులు ఇవాళ ఎవరో అయితే రేవంత్ రెడ్డికి చెంచగాల లెక్క పనిచేస్తున్న అధికారులు ఉన్నారో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తప్పకుండా నేను చెప్తా ఉన్నా మూడేళ్లలో మళ్ళా వస్తాం ఒక్కొక్కరికి మిత్తి మిత్తితో సహా ఇచ్చే బాధ్యత మాది మీ సూర్యాపేటలో నల్లగొండలో కూడా ఎవడన్నా ఎక్స్ట్రాలు చేస్తే వాడు ఎవడన్నా గానీ వాడు ఎవడన్నా కాని కలెక్టర్ గాని వాడన్నా కానీ ఎక్స్ట్రాల్ చేస్తే వాళ్ళకు చెప్పండి పేరు రాసి పెట్టుకోండి పేరు రాసి పెట్టుకోండి నేను పక్కా చెప్తున్నా పక్కా చెప్తున్నా మూడేళ్లలో మీ అందరి దయతో తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు బరాబర్ బరాబర్ హిసాబ్ కితాబ్ చేస్తాం హిసాబ్ కితాబ్ చేస్తాం ఇలా ఎగిరెగిరి పడుతున్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళకు తొత్తులుగా పనిచేస్తున్న కొంతమంది పోలీసులు తప్పకుండా మిత్తితో సహా ఇచ్చే బాధ్యత నాది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవరు అయ్యకు ఎవనయ్యకు భయపడేది లేదు రేవంత్ రెడ్డి గారు కాదు వాని తాత జేజమ్మతికి వచ్చిన మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడాన్ని ఎవడు అడ్డుకోలేడు ఇది వాస్తవం